నమస్తే అండి అందరికీ. ఇక్కడ మన బ్రీడర్ ఉంది కదా, కాకిడేగ. దీని కింద పడ్డ పిల్లలు అయితే మన దగ్గర 1 మంత్ పిల్లలు ఒక 11 అయితే అవైలబుల్గా ఉన్నాయి. 11 కోడి పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే నేనైతే మీకు ఆంధ్రకి తెలంగాణకి ట్రాన్స్పోర్ట్ చేస్తాను. అన్ని వ్యాక్సిన్స్ అయితే ప్రాపర్గా చేశాను. చూడండి, ఆ పిల్లలు కూడా చూపిస్తా. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవి టోటల్గా 11 కోడి పిల్లలు న్యాచురల్గా తీవించినాము, ఇంక్యుబేటర్లో పెట్టలేదు. ఈ కోడికి పొదిగేసాము, వాటి కోడిగుడ్లు తీసి ఈ కోడికి పొదిగేసాము. వీటి ఏజ్ చేస్తే ఇప్పుడు ఏజ్ వచ్చేసి 11 పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. 1 మంత్ ఏజ్. లసోటా వ్యాక్సిన్ చేసిన, ఐబీడీ చేసిన, ప్లస్ ఫోల్ ఫ్యాక్స్ కూడా చేసిన. ఫోల్ ఫ్యాక్స్ చేసి 1 వీక్ అవుతుంది. సో మనం ఎప్పుడైనా 1 మంత్ తర్వాతే సేల్స్కి పెడతాం కదా. ఆంధ్రకి తెలంగాణకి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరు పే చేసుకోవాలి. అన్ని కోడిపిల్లలు తీసుకుంటేనే ఇస్తాము, ఒక్కొక్క కోడిపిల్ల తీసుకుంటా అంటే ఇవ్వము. ఎవరికైనా కావాలనుకుంటే 11 కోడిపిల్లలు తీసుకోవాలి. ఒక్కదాని కాస్ట్ వచ్చేసి 1200. ఒక్కదాని కాస్ట్ 1200. 11 కోడిపిల్లలు తీసుకుంటేనే ఇవ్వడం జరుగుతుంది, లేకుంటే ఇవ్వడం అయితే జరగదు. ఆంధ్రకి తెలంగాణకి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరు పే చేసుకోవాలి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆడ వాట్సాప్ నెంబర్ అయితే నేను ఇస్తాను. వాట్సాప్లో మెసేజ్ చేసినా పర్లేదు, లేకపోతే కాల్ చేసినా పర్లేదు, నేను మీకు పంపిస్తాను. ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్, ఆంధ్రకి తెలంగాణకి అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తాను. కావాల్సుకున్న మాత్రం ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి, నేను మీతో స్వయంగా మాట్లాడతాను.